హలో అండి, నమస్తే. నా పేరు రాజ్. తెలంగాణ స్పెషల్ బగారా రైస్ నేను ఎట్లా తయారు చేస్తానో మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మనం స్టార్ట్ పెడదామండి. ఇప్పుడు నేను ఒక డేక్షా తీసుకున్నాను. ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు నూనె వేడిగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో లవంగాలు, యాలకలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, స్టార్ అనీస్ కొంచెం కలుపుకుందాము. ఇది ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఆనియన్స్ వేసుకున్నాం. సన్నగా నేను ముందు పెట్టుకున్నాను. ఇందులో ఒక నేను నాలుగు ఆనియన్స్ తీసుకున్నానండి. ఫోర్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు మనము ఈ ఆనియన్స్ని బాగా బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. బగారా రైస్లో మనం ఏం కలర్ గిలర్ ఏం యాడ్ చేయము. ఆనియన్స్ ఎంత బ్రౌన్ అయితే మనకు అంత మంచి కలర్ వస్తుంది బగారా రైస్కి. మధ్య మధ్యలో మనం ఆనియన్స్ని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు మనము ఇందులో క్యాష్యూ నట్స్ యాడ్ చేసుకుందాం. క్యాష్యూ నట్స్ ఆప్షనల్ అండి, మన ఇష్టం. మనము మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకుందామండి. వన్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ మనము పచ్చి వాసన పోయేదాకా మనం దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. నేను ఇందులో టెన్ గ్లాసెస్ వాటర్ పోసుకుంటాను, ఎందుకంటే నేను four and half glass rice తీసుకుంటాను. నేను నార్మల్ రైస్ తీసుకొని కొంచెం సేపు నానబెట్టుకున్నాను అండి, కడిగేసుకొని. సో మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను దీంట్లో టెన్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇప్పుడే మనం ఇందులో కొత్తిమీర, పుదీనా బాయిల్ చేసుకుందామండి. స్పూన్స్ త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటాను. మనము అంటే మనం ఆనియన్స్ కొంచెం మంచిగా బ్రౌన్ చేసుకుంటే ఈ కలర్ అంతా మనకు బగారా రైస్కి బాగా వస్తుందండి. ఇప్పుడు ఇంత బాయిల్ వచ్చింది కదా అంటే ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు మనం ఇందులో ఒక నిమ్మకాయ కూడా పిండేసుకుందాం అండి. నిమ్మకాయ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది అసలు నిమ్మకాయ వేసుకుంటే. కొద్దిగా ఒకసారి మెల్లగా కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని ఎప్పుడు దాకా మనము ఓపెన్ చేసి పెట్టుకోవాలంటే ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా.
ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా కలిపేసుకుందామండి. కలిపేసుకొని దీని మీద మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మన బగారా రైస్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనము సిమ్లో పెట్టేసి దీని మీద నేను మూత పెట్టేసుకుంటాను అండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. మన బగారా రైస్ అయిపోయిందండి. మనం తీసి చూసుకుందాము. మన తెలంగాణ స్టైల్ బగారా రైస్ మంచిగా పలుకులు పలుకులుగా మంచిగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.